బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానెని పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానెని పాదము. చెలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితల మోపిన పాదము. చెలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితల మోపిన పాదము. తలకక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానెని పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తలనిడిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తలనిడిన పాదము. ప్రేమపు శ్రీ సతి పిసికేటి పాదము, పామిడి తురగపు పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానెని పాదము. పరమయోగులకు పరిపరి విధముల వరమొసగడి నీ పాదము. పరమయోగులకు పరిపరి విధముల వరమొసగడి నీ పాదము. తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ పదము నీ పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానెని పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానెని పాదము. బ్రహ్మము తానెని పాదము, బ్రహ్మము తానెని పాదము.